రాజకీయాలలో ఒక పార్టీ ఏదైనా కార్యక్రమాలు చేస్తున్నా, ఆ పార్టీ అధ్యక్షుడు ఏవైనా కార్యక్రమాలు చేస్తున్నా ప్రత్యర్థులుగా ఉన్నటువంటి పార్టీలు విధానపరంగా విమర్శించవచ్చు, తప్పేం లేదు. ఇదో ఈ కార్యక్రమం చేస్తున్నారు, దీనివల్ల సమాజానికి నష్టమనో, లేదు మీ పార్టీకి నష్టమనో, ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదనో సలహాలు ఇవ్వచ్చు, సూచనలు ఇవ్వచ్చు, విమర్శించవచ్చు కూడా. కానీ రెచ్చగొట్టకూడదు. ఎందుకంటే ఈ రెచ్చగొట్టడం అనేది రాజకీయాలలో ఒక్కసారి ఒక్క చోట ప్రారంభమైతే దానికి ముగింపు అనేది ఎక్కడ ఉంటుందో ఎవరు చెప్పలేము. ఎందుకంటే అవన్నీ కూడా మన కళ్ళ ఎదుట చూస్తున్నాం. ఈరోజు మేము ఏం జరుగుతుంది వాస్తవంగా రాజకీయాల్లో, మన రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలోనైనా దేశంలోనైనా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అధికారంలో లేనటువంటి వ్యక్తుల మీద ఏ విధంగా కేసులు పెడుతున్నారో, ఏ విధంగా వేధిస్తున్నారో చూస్తున్నాం. మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ విధంగానే చేస్తూ ఉన్నారు. అంటే ఒకటి ఏదైనా స్టార్ట్ అయితే దానికి ఎండ్ అనేది దాదాపు రాజకీయాల్లో ఉండదు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిగత కేసులకు సంబంధించి హైదరాబాద్లో ఉన్నటువంటి నాంపల్లి సిబిఐ కోర్టుకు వస్తున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కువ మంది గుమికూడడం, కొంచెం ఎక్కువగా ఉత్సాహంగా కనపడడం, ఇవన్నీ కూడా మనం చూసినాం. అయినప్పటికీ అది వాళ్ళ పార్టీ యొక్క వ్యక్తిగత విషయంగా చూడాలి. అక్కడ కూడా వాళ్ళు ఏంటైనా తప్పులు చేస్తే ఎత్తి చూపొచ్చు, మాట్లాడచ్చు. ఇలా కాకుండా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈరోజు జనసేనకు సంబంధించినటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు బేగంపేట ఎయిర్పోర్టు దగ్గరలోకి వెళ్ళి, అంటే ఆ యొక్క విమానం ల్యాండ్ అయ్యేటువంటి ప్రాంగణం దగ్గరికి వెళ్ళి పసుపు నీళ్లు తీసుకొని అవన్నీ అక్కడ చల్లుతూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ దిగారు కాబట్టి ఈ ప్రాంగణం అంతా అశుద్ధమైపోయింది, కలుషితమైపోయింది, కాబట్టి దీన్ని మేము శుద్ధి చేస్తున్నామనేటువంటి విధంగా మాట్లాడుతూ ఆ కార్యక్రమం నిర్వహించిండ్రు. కేవలం ముగ్గురు అంటే ముగ్గురు. ఇది ఎలా చూడాలి రాజకీయాల్లో వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క చేష్టలను? ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే ఈ భారతదేశంలో ఏ పౌరుడైనా ఏ రాష్ట్రంలోకైనా పోవచ్చు, ఏ ప్రాంతంలోకైనా పోవచ్చు. పోలీసులు అనుమతి తీసుకొని పోలీసులు అనుమతి ఇచ్చిన ప్రకారం వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. ఎవరి మీద కూడా నిషేధం ఉండదు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మీదనే మీరు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పర్యటించారు కాబట్టి ఈ ప్రాంతాన్ని మేము శుద్ధి చేస్తున్నాం అనేటువంటి పేరుతో రెచ్చగొట్టడానికి మీరు మీ యొక్క చర్యలు ఉంటే ఖచ్చితంగా అటువైపు కూడా రెచ్చిపోతారు. దానివల్ల ఏమైంది, రాజకీయంగా నిత్యం సంఘర్షణ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మంచిది కాదు, ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. అసలు మీకు ఎటువంటి సంబంధం లేదు. ఆ కార్యక్రమము పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగత విషయం. మీరు వెలుపల బయట ఉండి ఆ కార్యక్రమంపై మాట్లాడచ్చు, తప్పు జరిగింటే ఎత్తి చూపచ్చు, లేదు సూచన చేయొచ్చు, కానీ ఇలాంటివి చేయకూడదు. దాని మీద ఇంకా రకరకాల చేసింది నేను జగన్మోహన్ రెడ్డి గారు. జడ్జి ఎదుట చేతులు కట్టుకుని నిలబడినాడు. చేతులు కట్టుకొని నిలబడక ఏం చేస్తారు? దేశ ప్రధానైన ఒక కేసుకు సంబంధించి జడ్జి ఎదుట హాజరైనప్పుడు ఖచ్చితంగా చేతులు కట్టుకొని నిలబడాలి, ఖచ్చితంగా నిలబడాలి. చేతులు కట్టుకోకపోయినా నిలబడైతే నిలబడాలి కదా, కుర్చేసి కూర్చోబెట్టరు కదా. ఇంతెందుకు, మనం ఎన్నికల సమయంలో, ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో, నామినేషన్ వేస్తున్నటువంటి సందర్భంలో ఎవరైతే నామినేషన్ దాఖలు చేస్తున్నారో ఆ వ్యక్తులు సీఎంగా ఉండొచ్చు, పిఎంగా ఉండొచ్చు. అక్కడ ఉన్నటువంటి రిటర్న్ రిటర్నింగ్ అధికారి కుర్చీలో కూర్చొని ఉంటాడు. వీళ్ళు మాత్రం నిలబడి వాళ్ళ యొక్క అది అందిస్తారు, వాళ్ళకి సంబంధించిన ఆ పేపర్స్ అన్నీ కూడా మనం చూసినాం. అది ప్రధానమంత్రి అయినా చూసినాం, ముఖ్యమంత్రి అయినా చూసినాం. కొన్ని చోట్ల ఆ విధంగా ప్రోటోకాల్ ఉంటుంది. దానికి ఎవరు అతీతులు కారు. ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే జడ్జి ఎదుట నిలబడినట్టుగా చాలా చాలా ఇబ్బంది పడటం, చాలా చాలా ఇబ్బంది పడడం కాదు, చాలా చాలా దాన్ని తప్పుగా చిత్రీకరిస్తుండ్రు. ఎంతమంది మీద కేసులు లేవు. చంద్రబాబు నాయుడు గారు ఈ జడ్జి ఎదుట హాజరైండు, ఆయన చేతులు కట్టుకోలేదా? గతంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు కేసులు ఉన్నాయి, ఆమె జడ్జి ఎదుట నిలబడలేదా? కాబట్టి ఇవన్నీ మంచివి కాదు, రెచ్చగొట్టే వ్యవహారాలు. సరే, చాలామంది అనుకోవచ్చు ఎందుకు జనసేన వాళ్ళు చేసినారంటే, ఇదేం కొత్త కాదు. జనసేన కంటే ముందు మీకు అందరికీ బాగా గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, పార్టీ పెట్టిన తర్వాత విజయవాడ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు బుద్ధా వెంకన్న మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశానికి సంబంధించిన ఆయన కూడా ఇదే పని చేసిండు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అయిపోయి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా పసుపు నీళ్లు చల్లించడం ఇదంతా చేసిండు. అంతకంటే ముందు కడప జిల్లాలోనే మైదుకూరు నియోజకవర్గంలో ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రఘురామరెడ్డి గారు అప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు. ఆయన కూడా ఆయన సొంత ఊరికి జగన్మోహన్ రెడ్డి పోయినటువంటి సందర్భంలో ఇదే కార్యక్రమం చేసిండ్రు. ఇలా అడపాదడపా చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు మీరు అది చేసిండ్రు, రేపు వాళ్ళు ఊర్లేకే రానకుండా మిమ్మల్ని అడ్డుకోవచ్చు. దానివల్ల ఏమవుతుంది ఫైనల్గా? మంచి సాంప్రదాయం కాదు. ఎవరైనా మన స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది, కానీ ఏరే వాళ్ళను తప్పు చూపించేటువంటి అవకాశం ఉంది, కానీ కానీ రెచ్చగొట్టడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు అన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.